అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కోరుకున్న స్త్రీ మీ వ్యాపారం మరియు అభివృద్ధి చూసి మీ కాళ్ళ వద్దకు వస్తుంది. మీరు మాత్రం మీ వ్యాపారం మరియు అభివృద్ధిని ఆపకండి. సామాజిక ప్రయత్నాలు తీవ్రమవుతాయి. మీరు కొత్త పరిచయాల ప్రయోజనం పొందుతారు. ప్రియమైన వారి మధ్య ఆనందం మరియు గౌరవం ఉంటుంది. సంతోషకరమైన క్షణాలు ఏర్పడతాయి. సంప్రదింపు ప్రాంతం పెద్దదిగా ఉంటుంది. సోదరులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. సోదర భావం పెరుగుతుంది. గౌరవం పెరుగుతుంది. సహకార వ్యవహారాల్లో ఒప్పు ఉంటుంది. లక్ష్యంపై దృష్టి పెడతారు. వివిధ పనుల్లో వేగం ప్రదర్శిస్తారు. సయోధ్య సామరస్యాన్ని కాపాడుకుంటారు. సోదర భావం పట్ల ఆసక్తి ఉంటుంది. గొప్ప వ్యక్తులను కలుస్తారు. ముఖ్యమైన పనులు ఊపందుకుంటాయి. సామాజిక కార్యక్రమాలతో అనుబంధం ఉంటుంది. దాన ధర్మాలు పెరుగుతాయి. ఆర్థిక ప్రయోజనాల విషయాల్లో వృత్తిపరమైన కమ్యూనికేషన్ మెరుగ్గా ఉంటుంది. ధైర్యం మరియు సాహసంతో విజయం సాధిస్తారు. వ్యాపార ప్రయత్నాలు మెరుగవుతాయి. ఉద్యోగం వ్యాపారం మెరుగవుతుంది. ఉద్యోగ యాత్ర బాగా సాగుతుంది. సంప్రదాయ ప్రయత్నాలు ముందుకు తీసుకుని వెళ్తారు. మీరు శుభవార్తలు అందుకుంటారు. సౌకర్యాలు మెరుగవుతాయి. సృజనాత్మక అంశాలకు సమయం ఇస్తారు. కార్యాచరణ నిర్వహిస్తారు. లాభం చెక్కు చెదరకుండా ఉంటుంది. సులువుగా ముందుకు సాగుతారు. వర్కింగ్ స్టైల్ ఆకట్టుకునేలా ఉంటుంది. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఇతరుల నమ్మకాన్ని నిలబెట్టుకుంటారు. ప్రేమ స్నేహం విషయంలో విశ్వాసం మరియు మీ లక్ష్యాన్ని ప్రదర్శిస్తారు. స్నేహితుల మద్దతు మీకుంటుంది. బాంధవ్యాలలో మాధుర్యం పెరుగుతుంది. సన్నిహితులతో బాగా కలిసిమెలిసి ఉంటారు. అందరినీ వెంట తీసుకెళ్తారు. ప్రియమైన వారితో సమన్వయం మెరుగవుతుంది. గొప్పతనాన్ని కాపాడుకుంటారు. బంధుత్వాలు బలపడతాయి. మనసుకు సంబంధించిన విషయాలు చాలా బాగా సాగుతాయి. ఆరోగ్య నైతికతల సాంప్రదాయాలు మరియు విలువలను మీరు కాపాడుతారు. చురుకైన పరాక్రమాన్ని కొనసాగిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. వ్యక్తిత్వం ఆకట్టుకునేలా ఉంటుంది. పరపతి గౌరవం పెరుగుతాయి. ఉత్సాహంతో ముందుకు సాగుతారు. మీరు ప్రేమించిన వ్యక్తిలో కరకు ఆలోచన విధానం ద్వేషాన్ని పెంచవచ్చును. కనుక మీరు గ్రహించవలసినది ఎవరిని అగౌరవపరచకుండా ఉండడమే. ఒక స్థిరమైన మొత్తాన్ని పొందాలనుకుంటారు. కానీ ఇదివరకు పెట్టిన అనవసరపు ఖర్చుల వల్ల మీరు వాటిని పొందలేరు. సాయంత్రం వేళ సామాజిక కార్యక్రమం మీరు అనుకున్న దానికంటే మరింత ఎక్కువ వినోదాన్ని మీకు ఇస్తుంది. మీకే బరువు బాధ్యతగా అనిపించలేదని అనడం వలన మీపై మోయలేని భారం పడవచ్చును. ఈరోజు మీరు ఒక చెడును ఎదుర్కోబోతున్నారు. ఎందుకంటే మీరు తప్పు అని రుజువు చేయాలని ఒకరు ఉవ్విళ్ళూరుతున్నారు. ఈరోజు సమాచారం బలమైన పాయింట్ అవుతుంది. మీ బలహీనతలన్నింటినీ మీ బెటర్ హాఫ్ ఇట్టే దూరం చేసేస్తారు. దాంతో మీరు పారవస్యపు అంచులను చవిచూస్తారు. మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత. మనస్సు జీవితానికి ప్రధాన ద్వారం. మరి మంచి చెడు ఏదైనా సరే మనసు ద్వారం తాకిన తర్వాతనే, అనుభవించిన తర్వాతనే కదా అది మనకు తెలిసి వచ్చేది. అదే జీవితంలోని సమస్యలను పరిష్కరించగలదు, ప్రకాశింప చేయగలదు. చిరకాలంగా వసూలమని బాకీలు వసూలు కావడం వలన ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు కుటుంబ సభ్యుల ఆమోదం తీసుకోవడం చాలా అవసరము. మరియు మీరు ఈరోజు వాస్తుని అనుసరించి మీరు ఈరోజు మీ ఇంటి పనులు చేయండి. జాగ్రత్త, మీ ప్రేమిక భాగస్వామి మిమ్మల్ని పొగడ్తలతో పడేయగల సూచనలు బాగా కనిపిస్తున్నాయి. మీ భాగస్వామి మీకు ఈరోజు చాలా బాగా చూసుకోనున్నారు. లక్కీ సంఖ్య 74, లక్కీ కలర్ అయితే ఆలివ్. మరియు నేటి పరిహారంలో కనకదుర్గ మాతాల దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.